ఒకసారి మా కౌన్సిల్ చైర్మన్ బిఎల్ఆర్ అందరు నమస్తే పెడతారు ఒకసారి మీకు.
నమ- నమ- నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
మంచి మంచి బిల్డింగ్ శాంక్షన్ చేసి నాకు ఇల్లు కట్టకుండా ఇప్పుడు అందరికి ఆరు ఐదుగురు ఎమ్మెల్యేలకు నాకు సూట్ కట్టుకున్నాము. కింద ఆఫీసు, ఒక room, video conference room. First floor మీతో మాట్లాడాలని వెయిట్ చేస్తున్నాము.
అందరికీ భోజనాలు పెట్టడానికి ఏర్పాటు
ఆ, చేసాం చేసాం. ఐ- ఐదు వేలు ఇప్పుడు ఐదు వేల మందికి వెజిటేరియన్ అల్లమండి వెజిటేరియన్ భోజనం పూజ ఇలా గణపతి పూజ, ఓం పూజ. నువ్వు మళ్ళీసారి సీఎం కావాలి మా-
భవిష్యత్తులో కూడా నల్గొండకు వస్తే సమయం
ఆ. ఆ, ఓకే. ఆ, రైట్. అ- అదే ఏర్పాటు చేసి సీఎం గారు మేము ఒకటే అంత పూజ చేసినాం.
భోజనం లాగా అట్లీస్ట్ లంచ్కి నాయకులు ఎక్కడున్నా, మీరున్నా లేకున్నా
లే లంచ్ అలానే వంటలు చేసాం.
వంటల్ని పెట్టి భోజనానికి పెట్టు, ఇంత ఖర్చు పెడతావు.
లేలే, అన్ని చేసినాము. వంట వంట డైనింగ్ హాల్స్ మంచిగా వేసినాము. వీడియో కాన్ఫరెన్స్ ఒక ఎమర్జెన్సీ ఆగిపోయినప్పుడు మాకేదో పాత కలెక్టర్ ఆఫీస్ మీరు కొత్త శాంక్షన్ కానీ వర్క్ నడుస్తుంది. మళ్ళీ మీ అందరం కూడా మంచి గణపతి పూజ హోమం చేసాం. మీరు మళ్ళీసారి సీఎం కావాలి, తెలంగాణ రైజింగ్ సక్సెస్ కావాలని చెప్పిన ప్రెస్ లా తెలంగాణ తెలంగాణ రైజింగ్ ఓవర్ తెలంగాణ రైజింగ్ ఓవర్ ఆపలేదని చెప్పినాము.
ఎలివేటెడ్ కారిడార్ ఒకటి ఫ్యూచర్ సిటీ నుంచి
ఆ, అదే చెప్పిన, అది అది చెప్పిన నేను అదే చెప్పిన. శ్రీశైలం రోడ్డు మన ఎలివేటెడ్ మన ఫ్యూచర్ సిటీకి వెళ్ళి గ్రీన్ ఫీల్డ్ హైవే ఇట్లకెళ్ళి పోతాడు ప్లాన్ చేయమన్నాడు. ఇప్పుడు ఉన్నదే ఎయిట్ లేన్ గా టూ మంత్స్ త్రీ మంత్స్ tender పిలుస్తుందని చెప్పిన. నిన్న కూడా చింతలకుంట చింతలకుంట టు హైదరాబాద్ హైదరాబాద్ రైల్వే స్టేషన్ కు డబుల్ డక్కర్ రేపు మనం పోతున్నాం కదా, గడ్కరీ గారు ఐదు గంటలకు టైం ఇచ్చిండు. ఆ డబుల్ డక్కర్ది ఆరు వందల యాభై కోట్లు శాంక్షన్ చేస్తానని చెప్పిండు. Okay, thank you, thank you,
మంచిగా.
thank you very much, thank you, thank you.
Thanks for watching Focus on T V. Please subscribe, like, comment, and share.